Shiva సినిమాతో యువత మనసు దోచిన మన్మధుడు Nagarjuna తన కెరీర్లో ఎవరూ ఊహించని విధంగా పలు రకాలైన పాత్రలో నటించి ఔరా అనిపించారు. అమ్మాయిల కలల రాకుమారుడేంటి, అన్నమయ్యగా భక్తిరస చిత్రంలో నటించడమేంటి అనే సందేహాలు పలువురిలో కలిగిన సమయంలో రొమాంటిక్ పాత్రలోనే కాదు, తనలో ఓ భక్తుడు కూడా దాగున్నాడని నిరూపించారు. అన్నమయ్యగా, భక్తరామదాసుగా, శ్రీ వెంకటేశ్వరునికి అత్యంత ఇష్టమైన హథీరాం బాబాజీగా ఆయన నటన నభూతో న భవిష్యత్తి అనే విధంగా నటించి కోట్లాది మంది హృదయాలను గెలుచుకున్నాడు. నటుడు అనేవాడికి పాత్ర ముఖ్యం కానీ పేరు ముఖ్యం కాదు. ఎలాంటి పాత్ర ఇచ్చినా అందులో ఒదిగిపోవడం ఆయన లక్షణం. డాన్గా, ఊరికి అందగాడిగా, అన్నయ్యగా, తండ్రిగా ఇలా ఎన్నో విలక్షణమైన పాత్రలో మెప్పించిన Nagarjuna మొదటిసారి మరో ప్రయోగంతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. సౌత్ సూపర్ స్టార్గా పేరుగాంచిన rajini kanth Coolie సినిమాలో ఆయనకు వ్యతిరేకంగా విలన్ పాత్రలో కనిపించబోతున్నారు. సైమన్గా ఆయనలోని మరో కోణాన్ని మనకు రుచి చూపించబోతున్నాడు కింగ్ Nagarjuna. హీరో విలన్గా మారడం ఈ మధ్యకాలంలో ఫ్యాషన్గా మారింది. సుమన్, జగపతి బాబుల హీరోలుగా కంటే విలన్లుగానే మెప్పించారు. ఇప్పుడు Nagarjuna కూడా విలన్గా కనిపించి ఎలాంటి సంచలనాలు సృష్టిస్తాడో చూడాలి. సైమన్ పాత్ర అత్యంత కర్కశంగా, క్రూరత్వంగా, భయాన్ని కలిగించే విధంగా ఉంటుందని చెప్పాడు దర్శకుడు Lokesh Kanagaraj. సినిమా రిలీజ్ తర్వాత సైమన్ తరహా పాత్రలు వరుసగా వస్తాయని ఫిల్మ్ నగర్ వర్గాలు కూడా చెబుతున్నాయి. Coolie లో రజనీ క్యారెక్టర్తో సమానంగా సైమన్ క్యారెక్టర్ ఉండబోతోంది. మరి రిలీజ్ తర్వాత సైమన్ పాత్ర ఎంతటి సునామీ సృష్టిస్తుందో చూడాలి. మరి Coolie లో సైమన్ గా విలన్ రోల్ ప్లే చేస్తున్న Nagarjuna తన 100వ సినిమా are Karthik దర్శకత్వంలో చేయబోతున్నారు. ఇప్పటి వరకు వచ్చిన సినిమాలకు ఈ సినిమా డిఫరెంట్ గా ఉంటుందని దర్శకుడు చెబుతున్నాడు. తమిళంలో హిట్ అయిన సినిమాను తెలుగులో రీమేక్ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఎప్పుడూ ఒకే రకమైన పాజిటివ్ పాత్రలో నటించి బోర్ కొట్టిందని, అందుకే జస్ట్ చేంజ్ కోసం విలన్ రోల్ ఉండే పాత్రలో నటిస్తున్నట్లుగా Nagarjuna Coolie సినిమా వేదికపై చెప్పుకొచ్చాడు. Coolie కాస్టింగ్ కూడా Nagarjuna సైమన్ పాత్రను ఆకాశానికి ఎత్తుతూ మాట్లాడడం విశేషం. Nagarjuna కు చెప్పిన సైమన్ పాత్ర తనకు ఎంతో ఇష్టమని, ఆ పాత్రలో తాను నటించి ఉంటే బాగుండేదని rajini kanth చెప్పడంతో నాగ్ పాత్రపై హైప్ క్రియేట్ అయింది. సైమన్ పాత్రలో Nagarjuna ను ఒప్పించేందుకు Lokesh Kanagaraj ఎంతగా కష్టపడ్డాడో పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. Coolie లో హీరో rajini kanth అయినా విలన్ పాత్ర హైలైట్ కావడం సినిమాను మరొక స్థాయికి తీసుకెళ్తుందని ఫిల్మ్ నగర్ వర్గాలు చెబుతున్నాయి. ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాలంటే ఆగస్టు 14 వరకు ఆగాల్సిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.